Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, నేను విజయ్. అక్కడ ఓ హోటల్ ముందు జనం భారీగా ఎగబడుతున్నారు. దీంతో అది చూసిన స్థానికులు అక్కడ ఏమైనా సినిమా షూటింగ్ జరుగుతుందా అనే అనుమానంతో ఆరా తీశారు. అయితే వారు ఎందుకు గుమికూడారో తెలుసుకొని షాక్ అయ్యారు అక్కడి వారు. అక్కడ రూపాయికే బిర్యాని అంటూ హోటల్ యజమాని ఆఫర్ పెట్టాడు. అయితే ఇందులో ఓ ట్విస్ట్ ఉంది. మన దగ్గర సాధారణంగా దొరికే రూపాయి కాయిన్ కాకుండా గతంలో ఉండే పాత రూపాయి నోటును బిర్యానీకి పెడుతున్నాడు. దీంతో చాలామంది వారి దగ్గర దాచుకున్న రూపాయి నోట్లతో హోటల్ ముందు క్యూ లైన్ కట్టేశారు. ఈ ఘటన పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో చోటు చేసుకుంది. నోటు తీసుకొని వస్తే biryani అంటూ బంపర్ ఆఫర్ పెట్టారు. దీంతో పాత రూపాయి కాగితాలతో హోటల్ వద్దకు పెద్ద సంఖ్యలో చేరుకున్నారు అక్కడి జనం. biryani ప్రియులైతే ఒక్కొక్కరు నాలుగు నుంచి ఐదు తెచ్చుకొని మరి బిర్యానీల్ని పట్టుకెళ్లారు. దీంతో అనుకున్న దానికంటే జనం ఎక్కువగా రావడంతో టైం లిమిట్లో వచ్చిన వారికే biryani ఇస్తామని హోటల్ సిబ్బంది తేల్చి చెప్పేశారు. దీంతో లైన్లో ఉన్న biryani ప్రియులు కంగు తిన్నారు. గంటల తరబడి పాత రూపాయి కాగితంతో లైన్లో ఉన్నా కూడా biryani ఇవ్వడం లేదంటూ పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇలాంటి ఆఫర్లు కొత్త ఏమీ కావు. గతంలోనూ ఇలాంటి ఘటనలు అనేకం జరిగాయి. ఏదేమైనా ఒక్క రూపాయికే బిర్యాని అంటే హోటల్ ముందు ఇంత జనం లైన్ కట్టడంపై పలువురు నవ్వుకుంటున్నారు.